మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సోమనపల్లి గ్రామంలో పరిమితికి మించి తూకం వేయడమే కాకుండా కోతల పేరుతో గ్రామ ప్యాక్ సెంటర్ నిర్వాహకుడు తమ కష్టాన్ని దోచుకుంటున్నాడని రైతులు ఆరోపిస్తున్నారు. మూడు రోజుల క్రితం రైతుల నుంచి వడ్లు తూకం వేసే క్రమంలో ఒక బస్తాకు పర్ పరిమితికి మించి నలభై రెండు కిలోల తూకం వేయడమే కాకుండా సెంటర్ నుండి వడ్లతో వెళ్లిన మూడు లారీల నుండి ఇరవై నాలుగు క్వింటాల కోత విధించినట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కోతల పేరుతో తమ కష్టాన్ని దోచుకునే సెంటర్లు నిర్వాహకుడిపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
Somanpalli, Chennur mandal, Mancherial district. First starting పద్నాలుగు తారీఖు నాడు కాంట పెట్టిండు నలభై రెండుతోని. కాంట పెట్టి ఇవాళ తొమ్మిది గంటలకు ఫోన్ చేసి మీ లారీకి ఎనిమిది క్వింటాలు కట్ అయినాయి అని అంటే, మాకు ఇంతకుముందు ఎందుకు చెప్పలేదని మేము అడిగినాం. చెప్పలేదంటే అక్కడ విరిచి కాంటాతో సహా ఉన్నాయి అని వచ్చినాక చూస్తామని చెప్పలేదని అన్నాడు. అట్లా నాకు ఇలా పొద్దున్న తొమ్మిది గంటలకు చెప్పిన వాళ్ళు తొమ్మిదిన్నర వరకు మేము ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత ట్ర ట్రక్ చిట్టి చూపించమంటే చూపించలే. మరి ఇట్లా ఎందుకు కట్ అయినాయి, మా వడ్లు మాకే కావాలి, మమ్మల్ని ఎందుకు తీసుకుపోలే మేము అడిగినాం. అడిగితే మేము అక్కడి నుంచి పెద్దపల్లి సుల్తాన్ బాద్ కాడ ఏదో మిల్లు మిల్లు చిన్న కాలువల కాడ మిల్లు, నేను అక్కడి నుంచి ట్రక్ చిట్టి తీసుకున్నాను, ఏ బ్రిడ్జి కాంట చిట్టి తీసుకొని వస్తా, వచ్చిన తెచ్చినాక చూసారని వచ్చిన వాళ్ళు అన్నాడు.
చిన్న కలవల
అంటే మాకు అదే వద్దు కానీ మాకు ఇక్కడ అది కాంట చేసి పంపింది, ట్రక్ చిట్టి చూపించండి అని మేము అడిగినాం. అడిగితే అది ఇప్పుడు అది ఏంటి అచ్చు పడలేదు, అది కూడా అక్కడనే ఉన్నది అన్నాడు. అక్కడ ఎట్లుంటుంది అన్న, మాది ఇక్కడ సెంటర్లో చూపించే సెంటర్లో చూపించాలి, మాకు అదే కావాలని మేము అడిగాం. ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపోరు అన్న తర్వాత హలో ఆయన మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసినాం. ఏమైందన్న మాకు ట్రక్ చిట్టు కావాలని ఫోన్ చేసిన వాళ్ళే, ట్రక్ చిట్టు లేదని పెద్దపల్లి వచ్చినాక ఇస్తా, మీరు ఏం ఏం చేసుకుంటారో చేసుకోర్రి, మేము ఉంచమని అన్నాడు.
మా నలభై రెండు తోటి పెట్టారు పద్నాలుగు తారీఖు నైట్ పోయినాయి. పదిహేను తారీఖు పదహారు తారీఖు సాయంత్రం మాకు ఫోన్ చేసి నీ ఎనిమిది క్వింటాల్ బండి కటింగ్ అయింది అని అన్నాడు. మేము గట్టెట్లా కటింగ్ అయిందని అడిగితే లేదు కటింగ్ అయింది, ట్రక్ షీట్ చూపెట్టమంటే ట్రక్ షీట్ చూపెడతలేదు ఇప్పటికి. ఏ బ్రిడ్జి అంటే ఇప్పటికి కూడా ఇవ్వలే. ఇక్కడ రాసింది ట్రక్ షీట్ది అది అంటే అది లాస్ట్ పేపర్ రెడ్ పేపర్ ఉంటుంది, అది చూపెట్టమంటే అది కూడా చూపెడతలేడు ఇప్పటికి.
ఎన్ని బండ్లు కట్ చేసిన?
మా మూడు బండ్లు, మా బండికి ఏడు వందల బస్తాలు పోయినాయి, ఇప్పటికి కూడా చూపెట్టలే. మీరు ఎడ చెప్పుకుంటారో చెప్పుకోపోరే అన్నాడు ఇవాళ పొద్దున వచ్చి అడిగితే.
ఓకే.